సంవత్సరం క్రిస్మస్ అనేది చాలా ప్రత్యేకం. ఎందుకంటే రోములో పోప్ ఫ్రాన్సిస్ గారు ఇది జూబ్లీ క్రిస్మస్గా ప్రకటించారు. అంటే ప్రతి 25 సంవత్సరాలకు ఒకసారి జూబ్లీ ఇయర్గా ప్రకటిస్తారు. అదేవిధంగా ఇది 100 సంవత్సరాలకు ఒకసారి ప్రత్యేకమైన క్రిస్మస్. ఎందుకంటే 25/12/25 ఈ యొక్క క్రిస్మస్ను పురస్కరించుకుని వేదిక మీద ఉన్న పెద్దలు హర్నాథ్ గారు, అదేవిధంగా చోడగ శ్రీనివాసరావు గారు, పాస్టర్ గారు, సతీష్ గారు, ఈఎన్సీ రిటైర్డ్ మీకు తెలుసు, మా తమ్ముడు మనోజ్, అదేవిధంగా పెద్దలు ఈ గారు జగన్మోహన్ రావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నవారందరికీ కూడా, ఇక్కడ చేసిన అందరికీ కూడా హృదయపూర్వకమైన క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ దేశంలో క్రిస్మస్ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక నలుగురిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఈ దేశంలో. ఒకటి సెయింట్ థామస్, రెండు శ్రీకృష్ణ దేవరాయలు, అదేవిధంగా Father Louis, Doctor BR Ambedkar. ఎందువల్లంటే యేసుక్రీస్తు 33.5 సంవత్సరాలు జీవించి చనిపోయిన తర్వాత క్రీస్తు శకం 52వ సంవత్సరంలో కేరళ రాష్ట్రంలో ఉన్న మల్బార్ అనే ప్రాంతానికి థామస్ వచ్చారు. కాబట్టి ఈ దేశానికి క్రిస్టియానిటీ అనేది పరిచయమైందని చెప్పేసి గుర్తించాలి. అదేవిధంగా 1505వ సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యానికి అధిపతిగా ఉన్న శ్రీకృష్ణ దేవరాయల వద్ద పర్మిషన్ తీసుకుని పోర్చుగీస్ నుంచి వచ్చిన లూయిస్ అనే ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క ఆంధ్ర ప్రాంతానికి ఈ క్రిస్టియానిటీని పరిచయం చేశారని చెప్పేసి మనందరం గమనించాలి. వారికి మనం కృతజ్ఞతలై ఉండాలి. అదేవిధంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలోని 25 నుంచి 28 ఆర్టికల్ వరకు ఆ రాజ్యాంగ పరిషత్తులో డిబేట్స్ అనేవి ఎంతో స్ట్రాంగ్గా జరిగి మత ప్రచారానికి, మత సంస్థలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దేశంలో స్థానం ఉండకూడదు, మనుస్మృతి మాత్రమే ఈ దేశంలో ఉండాలని చెప్పేసి ఎంతో మంది వాదించినప్పుడు అప్పటికే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జైన మతాన్ని, బుద్ధిజాన్ని, బైబిల్కి సంబంధించిన 4-5 రకాల బైబిల్ని ఈ రోజు మనం ఒక రకమైన బైబిలే చూస్తున్నాం. వీటిలన్నింటినీ కూడా అధ్యయనం చేశారు కాబట్టి నొక్కి ఒక్కా నుంచి వాదించబట్టి ఈ రోజున రాజ్యాంగంలో 25, 28 ఆర్టికల్స్ ఉన్నాయి కాబట్టి ఈ దేశంలో క్రిస్టియానిటీ ఇంతవరకు ఉందని చెప్పి గమనించాలి. అదేవిధంగా కొంతమంది పాస్టర్లు ఏదైతే అంబేద్కర్ని ప్రజానీకానికి దూరం చేయాలని చెప్పేసి భావిస్తా ఉన్నారో వాళ్ళు ఎందుకంటే మతాన్ని ఒక పిచ్చిగా తయారు చేద్దాం చూస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక రాజ్యాంగంలో ఆ రోజున 25 నుంచి 28 ఆర్టికల్ పెట్టడానికి కృషి చేయకపోయినట్లయితే ఇది ఈ రోజున ఉండేది కాదు. ఇది నేను చెప్పేది కాదు, మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు. అదేవిధంగా హిస్టరీలోకి వెళ్ళినా కూడా ఇదే ఉంటుంది. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలకి మన డిపార్ట్మెంట్ కూడా ఈ రోజు కృతజ్ఞత అయి ఉండాలి. ఎందువల్లంటే 525 సంవత్సరాల క్రితం 50,000 చెరువులను కనుక తవ్వకపోయినట్లయితే మన డిపార్ట్మెంట్ అనేది ఉండేది కాదని చెప్పేసి ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మత పిచ్చిని మాత్రం పెంచుకోవద్దు ఎవరు కూడా. అదేవిధంగా 51H అనే రాజ్యాంగంలో మనకన్నా సైంటిఫిక్ టెంపర్ అనేది రాకపోతే ఈ దేశంలో మత సామరస్యం అనేది ఉండేది కాదు. ఈ రోజు నిన్న మొన్న మీరు అన్ని కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజున క్రిస్టియన్ కానివ్వండి, ఒకరి మతం పట్ల ఇంకొక మతం వాళ్ళకి ఈర్ష్యా ద్వేషాలు ఉంటా ఉన్నాయి. ఎందుకు ఉంటున్నాయి అంటే ఎవరైతే మతస్థులు ఉన్నారో ప్రార్థనలు అదేవిధంగా ఈ వాక్యాల్లో పర్ఫెక్ట్ అవడమే కాకుండా ఖచ్చితంగా దీని మీద ఉన్న యాక్ట్స్ ఏమున్నాయని చెప్పేసి ఆ యాక్ట్స్లో కూడా ఆ యాక్ట్స్లో కూడా కొంత ప్రావీణ్యం పొందాలి. ఎందువల్లంటే బైబిల్లో అపోస్తుల కార్యాలు ఏవైతే ఉన్నాయో మొట్టమొదటిగా పేతురు అదేవిధంగా పౌలులు యాక్ట్ ఆఫ్ బుక్స్ అని చెప్పేసి వాళ్ళు యాక్ట్స్ గురించి దాంట్లో రాయడం జరిగింది. అదేవిధంగా పరిశీలించినట్లయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా 303వ సంవత్సరంలో రోమ్ నగరంలో ఈ యొక్క క్రిస్టియానికి సంబంధించి అఫీషియల్గా యాక్ట్స్ కూడా తీసుకొచ్చారని చెప్పేసి గమనించాలి. భారతదేశంలో 1872, 1905, 1925 సంవత్సరాల్లో క్రిస్టియన్ యాక్ట్స్ వచ్చినాయని చెప్పేసి ఈ క్రిస్టియన్ యాక్ట్స్ కనుక మనము అర్థం చేసుకోకపోయినట్లయితే ఈ యొక్క ఖచ్చితంగా ఈ క్రిస్టియానిటీని మనం రక్షించుకునే అవకాశం ఉంది, అవకాశం ఉండదు. ప్రేమ మిత్రులారా, మనకి భక్తితో పాటు ఈ యొక్క మతాన్ని సంరక్షించుకునే కెపాసిటీ, శక్తి సామర్థ్యాలు కూడా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా మీరు అధ్యయనం చేసినట్లయితే మీ మతాన్ని మీరు బతికించుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ మహోన్నతర కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
Thank you sir.